biggboss season 8 విజేతగా తిరిగి వచ్చిన నిఖిల్కి మరో బంపర్ ఆఫర్ వచ్చేసిందని చెప్పాలి. అదేమిటి అంటే నీతోనే డ్యాన్స్ ప్రోగ్రాంలో నిఖిల్ కావ్య కూడా మరోసారి మన ముందుకే వచ్చేబోతూ ఉన్నారు. ఇలా ఆపర్చునిటీ రావడానికి గల కారణం మీరే అంటూ అభిమానులకు అయితే మరోసారి చెప్పుకుంటూ ఎవరిని కూడా వదిలిపెట్టను, ఎప్పుడు కూడా నా రుణం మీ రుణం తీర్చుకుంటాను అంటూ నిఖిల్ అయితే చెప్పుకొచ్చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు నిఖిల్ కావ్య కలిసిపోయి హాట్ జోడిలోకి మన ముందుకి వచ్చేస్తూ అలరించబోతూ ఉన్నారు ఈ జంట. అయితే ఈ జంట చూడముచ్చటగా ఉంటుంది చూడడానికి. కానీ వీళ్ళు అనుకోని కారణాల వల్ల ఇద్దరు కూడా ఈ మధ్య కొంచెం బ్రేక్లో ఉన్నారు. అయితే ఇప్పుడు నిఖిల్ విజయం సాధించి బిగ్ బాస్ హౌస్ నుండి ఇంటికి వెళ్ళగానే తనతో మాట్లాడడం అయితే జరిగింది. అయితే నిఖిల్ విజయం సాధించడానికి అలానే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడానికి గల కారణం మాత్రం నిఖిల్ కావ్యానని చెప్పాలి. ఎందుకు అంటే కావ్య తనని వెనుకుండి ప్రోత్సహించి తనని బిగ్ బాస్ హౌస్లో పంపడానికి గల కారణమైంది. దాని తర్వాత అనుకోని కారణాల వల్ల వీరిద్దరూ మాట్లాడుకోకపోవడం జరిగిన ఇప్పుడు ఇద్దరు కలిసిపోయి హ్యాపీగా బ్రతుకుతున్నారనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లో నుండి వచ్చినప్పటి నుంచి అందరూ కూడా నన్ను బాగా ఆదరణ పొంది అందరిని కూడా నన్ను మంచిగా చూసుకున్నారు, అందరికీ కూడా ఎవరిని నేను వదిలిపెట్టను, మంచిగా చూసుకుంటా అంటూ నిఖిల్ అయితే చెప్పుకొచ్చేసాడు.